పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈ దినము చక్కటి అంశాన్ని ఈరోజు మీ పిల్లలకి చెప్తుండగా మీ పిల్లలందరూ కూడా జాగ్రత్తగా విని, ఇన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా ఇన్న వాక్య ప్రకారము జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరి కొరకు త్వరలో రానయ్యున్న మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసునామమును అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు పాఠము విగ్రహము అంటే ఏమిటి, విగ్రహాన్ని ఎందుకు పూజించకూడదు అనే అంశాన్ని కూలంకుషంగా లేఖనాలను పరిశీలించి కొన్ని మాటలు మాట్లాడదాం. ఎందుకు విగ్రహాన్ని మనం పూజించకూడదు అని మనం అడిగితే, దేవుని గ్రంథమైన బైబిల్ మహాజ్ఞాన గ్రంథమని ఎందుకు మనం పూజించకూడదు అని మనం అనుకుంటే, మనకి కనిపించేది ప్రతిదీ కూడా ఆకాశమందు కానీ భూమి మీద కానీ భూమి కింద నీళ్ళ యందే కానీ కనిపించేవి కనిపించని ప్రతి పదార్థము కూడా దేవుని వాక్యం వలన నిర్మాణమైనవని వాటిని పూజించకూడదు. ఎందుకంటే ఆకా ఆకాశమందు ఉంటే ఏంటి? నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఉపనక్షత్రాలు. ఇవి భూమి మీద ఉన్నటువంటివి చెట్లు, చేమలు, నదులు, లోయలు, సరస్సులు, నీళ్ళయందు చేపలు, తిమింగలాలు, ఇవి అన్నీ కూడా కనిపించే ప్రతిదీ కూడా మనకి టెన్ పర్సెంట్ మాత్రమే. మరి ప్రకృతిలో మనకి కనిపించనివి ఎయిటీ పర్ నైంటీ పర్సెంట్ ఉంది. కనిపించేవి కనిపించనివి కూడా దేవుని వాక్యము వలన నిర్మాణమైనవని మనకు అర్థమవుతూ ఉన్నది. కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాలని ఒకసారి మనం చదువుదాం.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి మీద ఉన్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసమున సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
మనకి ప్రకృతిలో కనిపించే స్వభావం కూడా యేసు క్రీస్తు మూలంగానే కలిగినవని, ఆయన లేకుండా ఏది కలగలేదని, దేవుని మాట వలనే ఈ ప్రకృతిలో ప్రతిదీ కూడా కలిగింది అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉన్నది. కనిపించేవి మనకి టెన్ పర్సెంట్ మాత్రమే, కనిపించనివి నైంటీ పర్సెంట్. మొత్తం కూడా కనిపించేవి కనిపించనివి యేసుక్రీస్తు మూలన కలిగినాయని, ఆయన ద్వారానే ప్రకృతి కలిగిందని, యేసుక్రీస్తు లేకుండా ఏమీ కలగలేదని, ఇవన్నీ మాట వలన కలిగినాయి కాబట్టి వాటిని మనం మొక్కకూడదు. ఎవరిని ఏది విగ్రహం ఎందుకు మొక్కకూడదు అంటే, ఇవన్నీ కూడా దేవుని వాక్యం వలన కలిగినాయి కాబట్టి కలిగించిన సృష్టికర్తనే మనం పూజించాలి కానీ మరి సృష్టిని పూజించకూడదని, మరి ఎన్నిటికంటే ముందు యేసుక్రీస్తు ఉన్నాడని, ఆయన ద్వారా ఈ ప్రకృతి కలిగిందని మనకి అర్థమవుతూ ఉన్నది. మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలిగితే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము నాలుగో వచనము.
పైన ఆకాశం ఎందే గాని, కింది భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ల ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
ఎందుకంటే ఆకాశమందు కానీ భూమి మీద కానీ భూమి కింద నీళ్ళ ఎందే కానీ ఏ రూపాన్ని ఎందుకు చేయకూడదంటే ఈ కలిగి ఉన్నవి అన్నీ కూడా దేవుని మాట వలన కలిగినవి కాబట్టి మరి దేవదూతలు దేవుని యొద్ద దేవదూతలు కోట్ల మంది ఉన్నారని, దేవదూతలు అందరూ కూడా దేవుని మాట వలన కలిగారని, మరి కలిగినటువంటి ఆ దేవదూతల్ని మరి పంచభూతాలను అంటే ఐదు దూతల్ని తీసుకొని దేవుడు ఐదు ఆకారాలు చేశాడు కనుక దేవుని మాట వలన కలిగినటువంటి వాటిలో నుంచే దేవుడు మనకి కావాలి అని మరి ఎన్ని కూడా చేశాడు. ఆకాశం మందు మనకు కనిపించేయి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మరి గ్యాలక్సీ, ఎన్నో నక్షత్ర మండలాలు కనిపించనివి ఎన్నో ఉన్నాయి. ఇంకా భూమి మీద ఉన్నటువంటి ప్రతిదీ కూడా దేవుని వాక్యం వల్ల నిర్మాణము అయినవని, నీళ్ళ యందు ఉన్నటువంటి అన్నీ కూడా దేవుని వాక్యం వల్ల నిర్మాణం అయినవని మనకి అర్థమవుతుంది. కానీ దేవుడు అంటే ఈ ప్రకృతిని చేశాడు కాబట్టి ఈ ప్రకృతిలో పది ప్రతిదీ కూడా మరి దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి కాబట్టి ఇవన్నీ సృష్టిని చేసిన సృష్టికర్తనే మనం పూజించాలి కానీ సృష్టి సృష్టిని పూజించకూడదు. ఎందుకంటే దేవుని మాట వలన కలిగినటువంటి కాబట్టి. ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే క్రీస్తు పూర్వము మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము మెసొపొటేమియా, బాబిలోనియా వారు ప్రకృతి శక్తుల్ని పూజించేవాళ్ళు. ఇప్పటికి కూడా రోమీయులు సూర్యుని దేవునిగా ఆరాధించేవాళ్ళు, చంద్రుని దేవునిగా ఆరాధించేవాళ్ళు. కానీ ఇవన్నీ కూడా కనిపించేది అన్నీ కూడా దేవుని వాక్యం వలన నిర్మాణములు అయినవని మనం తెలుసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం.
మొదటి పౌ
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. దేవతలనబడిన వారును ప్రభువులనబడిన వారును అనేకులున్నారు.
దేవుడు దేవతలు అనబడ్డ వాళ్ళు, దేవుళ్ళు అనబడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ మనకి దేవుడు ఒక్కడేనని, ఆ ఒక్క దేవుడే సృష్టికర్త అని. దేవుడు అంటే అర్థం ఏంటి అంటే, దేవుడు అంటే ఒక మహాశక్తి, కనిపించని మహాశక్తి. ఈరోజు దేవుడు మనిషిని నిర్మిస్తే ఈరోజు మానవులు ఎవరికి ఇష్టం వచ్చిన ఆకారాలని వాళ్ళు చేస్తూ వాళ్ళు దేవునిగా పూజిస్తున్నారు. కానీ మనం పూజించాల్సింది ఈ సృష్టికర్తని పూజించాలి. సృష్టికర్త విశ్వానికి ఒక్కడేనని ఆ ఒక్క దేవుడే మనం తెలుసుకొని ఆయన మాత్రమే పూజించి సేవించాలి. కానీ మనం ఏదైనా ఒక రూపాన్ని చేసామంటే ఆ రూపంలో ఒక పదార్థం తీసుకోవాలి. ఒక బొమ్మ చేయాలంటే ఒక మట్టి కావాలి, మరి ఏదన్నా బంగారం కావాలి, రాగి కావాలి, వీటితోటి చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి కనుక ఇవన్నీ నీ ద్వారా ఆకారం చేయాలి, ఆకారాన్ని చేయకూడదు. ఎందుకంటే దేవుడు అనే దేవుడు ఒక ఆకారం కాదు, ఆయన నిరాకారుడు. దేవుడు మహాశక్తి కనుక దేవుడు మనిషిని చేశాడు. మనిషి రోజులు దేవు దేవుల్ని ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళని ఆకారాలు చేస్తూ మనం దేవుళ్ళుగా పూజిస్తున్నాం. ఈ రోజుల్లో దేవుళ్ళు అనబడ్డ వాళ్ళనే దేవుళ్ళు చేస్తున్నాం, దేవతలు అనబడ్డ వాళ్ళని నిజంగా వాళ్ళనే దేవుళ్ళని మనం మొక్కుతూ ఉన్నాం. ప్రభువు ఒక్కడే, దేవుడు అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే మహాశక్తి అని మరి పాత నిబంధనలు చూస్తే ఆ ఒక్క దేవుడే యెహోవా అని మనకు అర్థమైంది. ప్రభువు ఒక్కడే అని అర్థమైంది. ప్రభువు అంటే యేసుక్రీస్తు ఒకటే, పరిశుద్ధాత్మ ఒకటే, విశ్వాసం ఒకటే, బాప్తిజం ఒకటే. ఒకటిగా ఉన్నటువంటి విశ్వాసాన్ని, ఒకే దేవుణ్ణి మన విధంగా అనేక మంది దేవుణ్ణి చేసుకుని మనకి ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. కానీ సృష్టిని మనం పూజించకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుడు కలగజేసినటువంటివి కాబట్టి సృష్టిని పూజించకూడదు పూజించకూడదు దేవుణ్ణి పూజించాలి. ఎవరు ఆ దేవుడు అంటే దేవుడు ఒక మహాశక్తి అని, ఆ దేవునికి ఒక ఆకారము లేదని ప్రతి వ్యక్తి మనం తెలుసుకోవాలి. దేవుడు మనిషిని చేస్తే ఈ రోజుల్లో అనేక మంది ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు దేవుళ్ళని చేసి ఆ విగ్రహాలకి మనం మొక్కుతా ఉన్నాం. అలా మొక్కటం వలన ఏమైందంటే అది సరైన పద్ధతి కాదు. అంటే ఇవన్నీ కూడా మనకు కనిపించేవి అన్నీ కూడా దేవదూతలు కనుక, దేవతలు ఎవరంటే దేవుని మాట వలన కలిగినటువంటి దేవదూతలు. వీళ్ళ దేవతలు ఎవరు అంటే ఈ దేవదూతలు అందరూ కూడా మనకి పరిచారము చేయటానికి పంపబడిన ఆత్మలు కారా అని ఉంటుందన్నమాట. అంటే ఈ దేవతలు ఎవరంటే మనకి ఒకప్పుడు పరలోకమందున్న దేవునికి సకల పరిచర్యలు అందించారు. దేవుని పిల్లలుగా మన భూమి మీద పుట్టుకు వస్తూ ఉంటే దేవుని పిల్లలుగా మనం కూడా సకల పరిచర్యలు చేస్తూ ఎవరైనా ఆపదలో ఉంటే వాళ్ళని కాపాడటానికి దేవతలు ఉన్నారు. దేవుడు మనకి కావాలని పంచభూతాలని ఐదు దేవదూతల్ని తీసుకుని ఐదు ఆకారాలుగా తయారు చేశాడు. ఒకటి భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని. ఇవన్నీ కూడా దేవదూతలమయము. పంచభూతములు అంటే సృష్టి అంతా కూడా దేవదూతలమయం కనుక దేవదూతలు ఎవరంటే సేవకులైన ఆత్మలు. కాబట్టి ఏదైనా ఒక పదార్థంతోనే మనం చేయాలి. కానీ మనిషి ఈనాడు ఆనాడైనా ఈనాడైనా స్వయంగా ఏమీ లేకుండా మనిషి చేయలేడు. కానీ దేవుడు ఏదైనా చేయగలడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడే దేవుడు. సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు ఒక్కడేనని ఆ ఒక్క దేవుణ్ణి మనము పూజించాలి, ఆరాధించాలి, గౌరవించాలి. విశ్వానికి మొత్తానికి కూడా సూర్యుడు ఒక్కడేనని అయినప్పుడు దేవుడు ఒక్కడే ఎందుకు ఉండకూడదు? ఆ ఒక్క దేవుడే సర్వశక్తి అని, ఆ మరి సాతాను కూడా శక్తి అని మనకు అర్థమవుతుంది. కాబట్టి సృష్టిని పూజించకూడదు, సృష్టికర్తని పూజించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ఇకనైనా మనము సృష్టిని విగ్రహ విగ్రహ చేయకూడదు. ఎందుకంటే దేవుని కన్నా దేనిని ఎక్కువ మనం ప్రేమించినా అది విగ్రహారాధన అవుతుంది. కనిపించే ఆకారాన్నే కాదు, మరి కని మరి ఏదైనా ఒక రూపాన్ని చేస్తే మనం విగ్రహారాధన అన్నాం. కానీ దేవుని కన్నా ఏ రోజులో చూస్తే తల్లి తండ్రి గురువు అంటాం. కానీ తల్లిని తండ్రిని గురువుని చేసింది దేవుడే కనుక మొదటి స్థానంలో ఉండవలసినటువంటి దేవుని యొక్క స్థానము చివరి స్థాయికి వెళ్ళిపోయింది. దేవుని చివర పడేశాం. కానీ ప్రకృతిని, పంచభూతాలని, మనల్ని, సర్వ సృష్టిని కలగజేసిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము పూజించాలి, ఆరాధించాలి. సూర్యుని మరి ఎందుకు మనం విగ్రహాన్ని మొక్కకూడదు అంటే, ఏదైనా ఒక విగ్రహాన్ని చేసినప్పుడు ఆ విగ్రహంలో ఏదో ఉండే అంటే ఏదో ఒక పదార్థంతో చేయాలి. కాబట్టి మనకు కనిపించే ఇవన్నీ కూడా సృష్టి అంతా కూడా దేవదూతల మయము. కాబట్టి మనం ఒక ఆకారాన్ని మనం పూజించినట్లయితే మనము సేవకులైనటువంటి ఆత్మను పూజిస్తు పూజిస్తున్నామని అర్థం చేసుకోవాలి. మనకు కనిపించేది ఏ పదార్థం కానీ ఏ ఆకారాన్ని కానీ మనం పూజించకూడదు. అన్నిటికంటే కూడా మనం ఫస్ట్గా మనం పూజించాల్సింది ఒకే దేవుని పూజించాలి. ఆయనే సర్వ సృష్టికి అర్హత భూతులని.
మరి సృష్టిని కలిగినటువంటి సృష్టికర్తను మనం పూజించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే చాలామంది అంటున్నారు, మరి యేసు ప్రభువుని మేము ఒక ఆకారం చేస్తాం, ఎందుకంటే మేము దేవుని ఆరాధించాలంటే ఒక రూపం కావాలి కదా అని చెప్పేసి ప్రత్యేకంగా విగ్రహారాధన చేయకూడదు అని దేవుడు అంటే ఈరోజు అనేక మంది దేవాలయాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి యేసు ప్రభు విగ్రహం చూస్తున్నాం. యేసు ప్రభువుని ఆ రోజు ఉన్నటువంటి శిష్యులు ఏమంటున్నారు అంటే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఒకసారి చూద్దాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనం.
జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
ఇంకా పదహారు వచనం.
కావున ఇక మీదట మేము శరీరరీతిగా ఎవరినైనను ఎరుగము. మేము క్రీస్తును శరీరరీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము.
మరి యేసు ప్రభువుని డైరెక్ట్గా చూసినటువంటి పన్నెండు మంది శిష్యులు ఏం చెప్తారంటే, యేసు క్రీస్తుని మేము శరీర రాతిగా చూశాము, కానీ ఆయన చనిపోయి తిరిగి పునరుత్థానమైన తర్వాత ఆయన ఆకారం మాకు తెలియదని వాళ్ళు చెప్తున్నారు. మరి చూసిన వాళ్ళే యేసు క్రీస్తు శరీరీతిగా ఆయన ఎవరో మాకు తెలియదు అంటుంటే, ఈరోజు అనేక మంది క్రైస్తవులు, ముఖ్యంగా మరి ఒక తెగవారు నిజంగా యేసుక్రీస్తు ఇలా ఉన్నాడు అని ఆయన రూపాన్ని మనం ఆరాధిద్దామని చెప్పేసి ఒక విగ్రహాన్ని మనం చేస్తూ ఉన్నాం. బైబిల్ ఏం చెప్తుందంటే, ఏ రూపం అంటే మరి యేసు ప్రభు విగ్రహాన్ని కూడా చేయకూడదు అని, ఆ రూపంలో ఆయన లేడని మనకు అర్థమైపోతుంది. మరి చూస్తే మరి ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే వెళ్ళగలిగితే ఇక మీదట శరీర రీతిగా మేము ఎవరిని ఎరగము. శిష్యులు చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభువుని మేము శరీరీతిగా ఎరిగినను ఇంకా మేము ఆ విధంగా ఎరగము కాబట్టి అని వాళ్ళు సాక్షి చెప్తున్నారు. కాబట్టి యేసుక్రీస్తు శరీరీతిగా లేడు కాబట్టి మొట్టమొదట యేసుక్రీస్తు ఈ లోకానికి రాకమునుపు వాక్యమై ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి ధరించుకొని ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి మీద నివసించి తిరిగి చనిపోయి పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళిపోయాడు. కనుక ఆ రోజు ఉన్నటువంటి ఆయనతో ఉన్నటువంటి శిష్యులు ఏం చెప్తున్నారంటే, మరి యేసుక్రీస్తు శరీరీతిగా చూసినను ఇప్పుడు ఆయన శరీరీతిగా ఎవరో తెలుస్తున్నారు కనుక మనం ఏ విగ్రహాన్ని కూడా మనం పెట్టకూడదు అని, సృష్టికర్తనే మనం పూజించాలని, ఆ ఆ సృష్టికర్త ఒక్కడేనని, ఆయనకి మనం పెట్టిన పేరే దేవుడని అర్థమైపోతుంది. ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క పేరు పెడతాం. హిందీలో పరమేశ్వరు అంటాం, ఇంగ్లీష్లో గాడ్ అంటాం, తెలుగులో దేవుడు అంటున్నాం. ఆ ఒక్క దేవుని సో ప్రపంచం అంతా పూజించాలి, గౌరవించాలి అని మన దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం.
వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను.
విగ్రహారాధికుడైనను అంటే ఎవడైనా ఈ ప్రపంచంలో విగ్రహాన్ని ఒక రూపాన్ని చేసుకొని పూజిస్తే వాడు పరలోక రాజ్యానికి హక్కుదారుడు కాదని దేవుని వాక్యము ఎంతో తేటతెల్లంగా మనకు తెలియపరుస్తూ ఉంది. బైబిల్లో విగ్రహారాధన చేయకూడదు, లోబి లోబి అయినను అంటే లోబి అంటే ఏంటంటే పిరికివాడు అని అర్థం. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆత్మ పిరికి ఆత్మను కాదు, కానీ మనము ఇచ్చే ఆత్మ పరిశుద్ధాత్మ ఇచ్చాడు కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి. విగ్రహాన్ని పూజించకూడదు, ఏ రూపాన్ని కూడా మనం చేసుకోకూడదు. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక దేవుని యొక్క ఆకారం అనేది చూస్తే ఈ దేవుడు చెప్తున్నాడు, భూమి నా భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనం అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ ఆకారం అది. కాబట్టి దేవుడు సృష్టికర్త అయినటువంటి ఒక దేవుణ్ణి మనం ప్రపంచం అంతా పూజించాలని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. విగ్రహ ఆరాధికుడైనను, వ్యభిచారి అయినను, లోబి అయినను, ఇలాంటి కేటగిరీలో ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యానికి పోలేరు అని మనకి బైబిల్లో ఎంతో వివరంగా రాయబడి ఉన్నప్పటికీ నేటి క్రైస్తవులు మరి క్రైస్తవేతరులు పూజిస్తుంటే మనం చూస్తున్నాం. ఈరోజు క్రైస్తవులు కూడా అనేక మంది మేము యేసు ప్రభుని ఈ విధంగా ఉంటాడు అని మరి మనం కూడా యేసు ప్రభుని ఒక ఆకారాన్ని తెలియజేసి ఆయనే దేవుడుగా మనం పూజిస్తున్నాం. దేవుడికి విగ్రహారాధన అంటే చాలా అసహ్యం. కాబట్టి ఏ రూపాన్ని చేయకూడదు. ఎందుకు ఈ రూపాన్ని చేయకూడదు అంటే ఏ రూపాన్ని చేయాలన్నా కానీ ఏదో ఒక పదార్థం కావాలి కాబట్టి ఈ పదార్థం అంతా కూడా సేవకులైన ఆత్మలు. పంచభూతాలు అంటే ఏంటి అంటే సేవకులైన ఆత్మలు. మనకి సేవ చేయటానికి దేవుడు పంచభూతాలని కలగజేస్తే మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు ఆ పంచభూతాలని మనం పూజిస్తున్నాం. కాబట్టి పంచభూతాలని పూజించకూడదని చివరికి ఒక వాక్యం చూసి ముగిస్తాను. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మల్చబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు.
అయితే మనం కొన్ని దేవాలయాలకు వెళ్ళినప్పుడు మరి యేసుప్రభు విగ్రహం కానీ మరియమాత విగ్రహం కానీ చూసినప్పుడు ఏమంటే, అబ్బా ఎంత బాగున్నదండి ఈ విగ్రహము, ఎవరు చేశారు అని చెప్పేసి చాలామంది బంగారంతో మరి ఇత్తడితోని అనేక రూపాలను చేస్తూ మనం పెడుతూ ఉన్నాం. విగ్రహారాధన చేయకూడదు అని వాటిని తలంపకూడదు, అది విగ్రహాలని ఆ విధంగా తలంపకూడదు అని దేవుని వాక్యం మనం చేస్తుంది. చాలామంది చమత్కారంగా ఆశ్చర్యంగా విగ్రహాలని చేస్తూ ఉన్నారు. అనేక మంది ఆ విగ్రహాలని పూజిస్తూ ఉన్నారు. కానీ విగ్రహాలని పూజించకూడదు. ఎందుకంటే దేవునికి విగ్రహారాధన అంటే అసహ్యం. ఎందుకంటే దేవుడు అంటే సృష్టికర్త. సృష్టికర్త అనగా విశ్వాన్ని కనిపించేవి కనిపించని అన్నింటినీ కూడా నిర్మించినటువంటి ఆ ఒక్క దేవుణ్ణి మనం పూజించాలి, ఆరాధించాలి, గౌరవించాలి. ఎందుకంటే విశ్వంలో ఉన్నదంతా కూడా దేవదూతలమయం కాబట్టి ఒక రూపాన్ని మనం కనుక చేసినట్లయితే మనము సేవకులైన ఆత్మల్ని పూజిస్తున్నాం. ఎవరిని పూజించాలి? సృష్టికర్తని పూజించాలి తప్ప సేవకులైన ఆత్మను మనం పూజించకూడదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఒకవేళ విగ్రహాన్ని మనం పూజిస్తే మనము పరలోక రాజ్యానికి హక్కుదారుడు కాదని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. కాబట్టి ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు వినికిడిలో దీవించునుగాక. విగ్రహారాధన అంటే ఏంటో చెప్పాను, విగ్రహాన్ని ఎందుకు పూజించకూడదో చెప్పాను.
ఆమేన్.
కానీ మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసి కానీ డైరెక్ట్గా కానీ మాట్లాడవచ్చని తెలియపరుస్తూ ఉన్నాను. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, eight two four seven five eight zero eight nine three. మరి ఒకసారి నా cell number eight two four seven five four seven five eight zero eight nine three. మీరు ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ కలవచ్చు. ఎందుకంటే విగ్రహారాధన అనేది మంచి అంశం కాబట్టి ప్రపంచంలో మనము క్రైస్తవేత్తలను పూజిస్తున్నారు. ఈరోజు అనేక మంది క్రైస్తవులు కూడా యేసు ప్రభు ఈ ఆకారంలో ఉంటాడని పూజిస్తున్నాడు. బైబిల్ ఏం చెప్తుందంటే యేసు ప్రభువుని డైరెక్ట్గా చూసిన వాళ్ళు యేసు క్రీస్తుని మేము శరీరీతిగా చూసినను ఇక మీదట ఆయనను మేము ఆయన శరీరీతికి ఎవరు అని మాకు తెలుస్తాను కనుక యేసుక్రీస్తు ఆకారం అది కాదని మనం తెలుసుకొని ఇక నుంచి అయినా కానీ విగ్రహారాధనకి దూరంగా పారిపోదాం, విగ్రహారాధన చేయకూడదు అని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడి ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా పరమ తండ్రి, చెప్పబడినటువంటి ఈ మాటల్ని సాతానుడు ఎత్తుకోపోకుండా ఎన్న మీ ఇన్నే ఈ విగ్రహారాధన అంటే ఏమిటి, విగ్రహాన్ని ఎందుకు పూజించకూడదు, ఈ అంశాన్ని కూలంకుషంగా లేఖనాల ద్వారా చెప్పాను తండ్రి. మరి మీ పిల్లలందరూ కూడా సత్యాన్ని తెలుసుకొని సత్యం వైపే మరి అందరూ కూడా ప్రయాణించాలని, సృష్టికర్తనే పూజించాలని, సృష్టిని పూజించకూడదని మాకు ఎంతో వివరంగా మీరు తెలియపరిచారు తండ్రి. ఇన్న వాక్య ప్రకారం మేము జీవించటానికి మా అందరికీ కూడా ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, మా అందరికీ ప్రభువును మరి త్వరలో మా అందరి కొరకు రానయ్యున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో అడిగి వేడుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.